Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు విద్యుత్ మీటర్లు కలిగి ఉన్నటువంటి వారందరికీ మనకు ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త ప్రకటించారు. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి ఒకసారి. సో ఇక్కడ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ విద్యుత్ షాక్కి గురైతే పరిహారం ఇవ్వాల్సిందే. ఇక్కడ ఏపీలో వచ్చేసి డిస్కంల తప్పిదం లేకపోయినా కానీ ఇళ్లల్లో విద్యుత్ షాకు గురైన వారికి నష్టపరిహారం చెల్లించాల్సిందేనంటూ ఏపీఈఆర్సీ స్పష్టం చేసింది. గృహ విద్యుత్ పంపిణీ సరఫరాలో లోపాలు లేకుండా మనకు నివారించాల్సిన బాధ్యత డిస్కంలదేనని తేల్చి చెప్పింది. ఇళ్లల్లో ఇంటర్నల్ వైరింగు పరిశీలించాల్సిన ఇక్కడ బాధ్యత కూడా వాటిదేనని పేర్కొంది. ఇళ్లల్లో వైరింగ్ అంతా బాగుందని నిర్ధారించాకే కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి స్పష్టం చేసింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా విద్యుత్తు మనకు షాక్తో గురి ఎవరైనా నష్టం వాటిల్లితే కనుక ఆ పరిహారం ప్రభుత్వమే ఇక్కడ నుండి ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఏపీఈఆర్సీ స్పష్టం చేసింది. అయితే మనకు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకున్నా కానీ వాళ్ళ యొక్క వైరింగ్ అనేది సరిగ్గా ఉందా లేదా అనేది చెక్ చేసి వాళ్లకు కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ బాధ్యత అనేది సో ఇక్కడ డిస్కంల పైన ఉందని చెప్పేసి కూడా ఏపీఈఆర్సీ స్పష్టం చేసింది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఎవరైతే బాధ్యులు ఉంటారో అలాంటి వాళ్ళకి సంబంధించిన నష్టపరిహారాన్ని కూడా అయితే ఇక్కడ నుండి కట్టబోతుందండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని అలాగే తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video.